Hello students, welcome back to our channel Koti Mee Seva. TS Eamcet పేరు కూడా చేంజ్ చేయడం జరిగింది. ఏపీలో లాగా టీఎస్ ఈఏపీ సెట్గా మార్చారు. సో ఇప్పుడు మనం TS EAP set వెబ్సైట్లో ఉన్నాం. టీఎస్ ఈఏపీ సెట్కి ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ని ఎలా ఫిల్ చేసుకోవాలో చూద్దాం అనమాట. సో ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అది టీఎస్యూ కావచ్చు, ఏపీ కావచ్చు, ఎంసెట్ కావచ్చు, ఐసెట్ కావచ్చు, ఈసెట్ కావచ్చు, ఏ సెట్ గురించి అయినా సరే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రావాలి అంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ముందుగా ఈ టీఎస్ ఈఏపీ సెట్కి అప్లై చేయాలంటే మొత్తం మనం 3 స్టెప్స్లో అప్లికేషన్ ఫిలప్ చేసుకోవాల్సి ఉంటుంది. స్టెప్ 1 వచ్చేసరికి మనకి పే రిజిస్ట్రేషన్ ఫీజు అనమాట. అంటే అప్లికేషన్ యొక్క ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసరికి మనకి ఫిల్ ఆన్లైన్ అప్లికేషన్, ఆన్లైన్లో ఫీజు పే చేయాల్సి ఉంటుంది. థర్డ్ వన్ వచ్చేసరికి ప్రింట్ ఫిల్ ఇన్ అప్లికేషన్, అంటే అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది అనమాట. అదేవిధంగా ఫీజు విషయానికి వస్తే మొత్తం ఇవి 2 రకాలుగా ఉంటాయి. ఎంసెట్లో 2 పేపర్స్ ఉంటాయి అనమాట. ఒకటి ఇంజనీరింగ్, ఇంకొకటి అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ అనమాట. సో ఇంజనీరింగ్కి ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు 500 రూపాయలు ఆన్లైన్లో పే చేయాలి. ఓసీ మిగిలిన వాళ్ళు, ఓసీ వాళ్ళు, బీసీ వాళ్ళు 900 రూపాయలు పే చేయాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా అగ్రికల్చర్ కూడా సేమ్ ఇదే విధంగా ఉంటుంది. అండ్ 2 పేపర్లకి కలిపి మీరు అప్లై చేయాలి అనుకుంటే ఓసీ బీసీ వాళ్ళు 1800 రూపాయలు, ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు 1000 రూపాయలు ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది అనమాట. అండ్ దీనికి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ కనుక మనం చెక్ చేసుకున్నట్లయితే అప్లికేషన్ అనేది మనకి నిన్నటి నుంచి స్టార్ట్ అయిన 26వ తేదీ నుంచి లాస్ట్ డేటు ఏప్రిల్ 6వ తేదీ వరకు అయితే ఉందన్నమాట. ఇంకా ఇంతకు మించి ఎక్కువ చెప్తే ఇది నోటిఫికేషన్ వీడియో అయిపోతుంది తప్ప how to apply video అవ్వదు. సో ఇక్కడ మనం కనబడుతున్న ఆన్లైన్ అప్లికేషన్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే కనబడుతుంది అనమాట. ఇక్కడ మనకి పే రిజిస్ట్రేషన్ ఫీ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది అనమాట వెబ్సైట్ అనేది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే జాగ్రత్తగా చూడండి, వీడియో అనేది మీకు స్లోగా చూస్తే అర్థమవుతుంది అనమాట. Group subject at qualification examination అని చెప్పేసి కనబడుతుంది కదా. ఇక్కడ మీరు ఏ గ్రూప్ నుంచి ఇంటర్లో క్వాలిఫై అయ్యారు, ఎంపీసీయా, బైపీసీయా, డిప్లొమానా లేదా ఎంబైపీసీ అని చెప్పేసి అడుగుతుంది. సో జనరల్గా మ్యాక్సిమం అందరూ కూడా ఎంపీసీ వాళ్ళు పెడతారు లేదా బైపీసీ వాళ్ళు పెడతారు. సో ఎంపీసీ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే కింద మనకి నేమ్ ఆఫ్ the board అనమాట. సో ఇక్కడ మీరు తెలంగాణ వాళ్ళకి సంబంధించిన వాళ్ళైతే Telangana state board of intermediate education ఉంటుంది. ఏపీ వాళ్ళైతే అదర్ బోర్డు ఉంటుంది, మేబీ ఏపీది టీఎస్ది కాబట్టి వీళ్ళు అదర్ బోర్డు ఇవ్వచ్చు అనమాట. సో ఇక్కడ ఏపీ కూడా ఇచ్చారు. మనం చూస్తే ఏపీ బిఐఈ ఇంటర్మీడియట్ రెగ్యులర్ అని చెప్పేసి ఉంది. సో ఏ బోర్డు అయితే ఆ బోర్డు సెలెక్ట్ చేసుకోండి. అండ్ త్రిబుల్ IT వాళ్ళు అయితే కనుక ఆర్జీయూకేటీ అని కూడా ఇచ్చారన్నమాట. సో అంటే రాజీవ్ గాంధీ యూనివర్సిటీ టెక్నాలజీ ఏదో ఉంటుంది సంథింగ్. సో వాళ్ళు త్రిబుల్ IT వాళ్ళు అయితే ఆర్జీయూకేటీ ఆంధ్రప్రదేశ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత qualify examination latest second year hall ticket number, intermediate యొక్క second year hall ticket number అయితే మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత క్యాండిడేట్ నేమ్, మీ పేరు అనేది as per SSC 10th class marks మెమోలో ఏ విధంగా ఉందో అదేవిధంగా ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. తర్వాత date of birth as per SSC 10th class marks మెమోలో me date of birth అనేది ఎలా ఉందో అదేవిధంగా ఇక్కడ మీరు ఎంటర్ చేయండి అనమాట. సో మీరు ఎంటర్ చేసే డీటెయిల్స్ అన్నీ కూడా ఫీ పేమెంట్ ముందు చేసేవన్నీ కూడా ఏవి ఫీ కట్టిన తర్వాత ఎలాంటి మోడిఫికేషన్లు చేంజ్ చేయడానికి కుదరదు. కాబట్టి ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా చూసి అయితే పేమెంట్ అయితే చేసుకోండి. సో పేమెంట్ చేసిన తర్వాత నెక్స్ట్ క్యాండిడేట్ అండ్ స్టూడెంట్స్ యొక్క మొబైల్ నెంబర్ అడుగుతుంది. మీరు ఇక్కడ ఏ ఫోన్ నెంబర్ అయితే ఇస్తారో అదే ఫోన్ నెంబర్కి ఫర్దర్గా మీరు ఎంసెట్లో సీట్ కొట్టి జాయిన్ అయ్యే వరకు ఆ మొబైల్ మీతో ఉండాలి కౌన్సిలింగ్ వెళ్ళేటప్పుడు దగ్గర నుంచి. సో ఏ మొబైల్ నెంబర్ ఇస్తారనేది మీ ఇష్టం, మీ దగ్గర ఉండాలి mobile number. Next alternative mobile number అనమాట. ఇది ఎవరిదైనా ఇవ్వచ్చు అండ్ ఆప్షనల్ కూడా, ఇవ్వకపోయినా ప్రాబ్లం లేదు. నెక్స్ట్ మెయిల్ ఐడి, ఈ మెయిల్ ఐడి కూడా కంప్లీట్ వర్కింగ్లో ఉన్న మెయిల్ ఐడి ఇవ్వండి, అప్పుడు మాత్రం మనకి హెల్ప్ఫుల్ అండ్ యూజ్ఫుల్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి కేటగిరీ అంటే క్యాస్ట్, కమ్యూనిటీ, మీ క్యాస్ట్ ఏంటనేది ఓసీ అయితే ఓసీ, బీసీ, బీసీడీ సంథింగ్ మీ క్యాస్ట్ ఏదో అది ఇవ్వండి అనమాట. లాస్ట్ టైం డిఎస్సి అప్లికేషన్లో క్యాస్ట్ గురించి చెప్తే మరి స్ట్రైక్ వేసి వీడియో ఆపేశారు, మరి దీనికి ఏం చేస్తారని టెన్షన్ పడుతుంది. అండ్ నెక్స్ట్ మనకి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని అడుగుతుంది. ఎస్ అయితే ఎస్ పెట్టండి, లేకపోతే నో పెట్టండి. ఒకవేళ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయ్యిండి మీరు ఎస్ పెడితే మీ సదరం ఐడి ఇవన్నీ దగ్గర ఉంచుకోండి. మీది ఆర్థోపెడిక్కా ఏంటి, విజువల్ ఇంపాక్టా, హీరింగ్ ఇంపాక్టా, మెంటల్ ఇంపాక్టా అని చెప్పేసి డీటెయిల్స్ అయితే అడుగుతుంది అనమాట. తర్వాత స్ట్రీమ్ అప్లైడ్ ఫర్ అని చెప్పేసి మీరు ఏ స్ట్రీమింగ్ అప్లై చేస్తున్నారు, ఇంజనీరింగా, అగ్రికల్చర్ అండ్ ఫార్మసీయా లేదా రెండింటికి అని చెప్పేసి అడుగుతుంది. మీరు దేనికి అప్లై చేస్తున్నారు దాని మీద ఇక్కడ బాల్ మీద సెలెక్ట్ చేసుకున్న తర్వాత డెబిట్ కార్డ్ లేదా నెట్ బ్యాంకింగ్ అడుగుతుంది. మోస్ట్ నేను ప్రిఫరెన్స్ ఇచ్చేది మీకు డెబిట్ కార్డ్ అనమాట. ఇన్ కేస్ మీకు క్రెడిట్ కార్డు ఉన్నా నెట్ బ్యాంకింగ్ ఉన్నా కానీ కొన్నిసార్లు అంటే ఎక్కువ సార్లు ఎక్కువ యూజర్స్ దాన్ని వాడరు కాబట్టి అంతగా వర్కింగ్లో ఉండకపోవచ్చు. మేబీ డెబిట్ కార్డ్ యూస్ చేసుకుని మీరు పేమెంట్ చేసుకోవడం చాలా బెటర్. అండ్ ఇక్కడ I have gone through the all instructions, I have verified the details, ఈ టిక్ చేసి మీరు కింద ఉన్న పేమెంట్ ప్రొసీడ్ టు పేమెంట్ అని కనబడుతుంది అనమాట. సో ప్రొసీడ్ టు పేమెంట్ చేయగానే మీకు ఇక్కడ మీ పేమెంట్స్ ఎంత అనేది కట్టాలి ఏంటనే వివరాలు కనబడతాయి. చూసి మీరు పేమెంట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ప్రొసీడ్ టు పేమెంట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేయగానే మనకి మరొకసారి ఈ విధంగా వస్తుందన్నమాట. మీరు యొక్క 10th class intermediate యొక్క హాల్ టికెట్ నెంబర్ చూసుకోండి, బోర్డు చూసుకోండి అని చెప్పేసి అడుగుతుంది. కరెక్టా కాదా షూర్ అని చెప్పేసి అడుగుతుంది. Proceed to payment yes click చేయగానే మనకి ఇలా అయితే వెళ్తుందన్నమాట. సో ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ప్రొసీడ్ చేయొచ్చు, లేదా ఇక్కడ అదర్ పేమెంట్స్లో ఉంది కదా, ఇక్కడ క్రెడిట్ కార్డు ఉంది కదా, డెబిట్ కార్డ్ ఆప్షన్ కూడా కనబడుతుంది మనకి. డెబిట్ కార్డ్ చేయండి. 99% అది యూపీఐని మీరు ఎంకరేజ్ చేయొద్దు. యూపీఐ అనేది మధ్యలో పేమెంట్ ఫెయిల్ అయితే రిఫండ్ రావడం చాలా కష్టం అవుతుంది. సో మ్యాక్సిమం కూడా మీరు డెబిట్ కార్డ్ యూస్ చేసి ఇలా card numbers, expiry date, CVV codes ఇవన్నీ ఇచ్చి పేమెంట్ చేయడం చాలా చాలా బెటర్ అనమాట. సో క్లిక్ చేయగానే మనకి పేమెంట్ సక్సెస్ఫుల్ అవ్వగానే your payment reference ID అని చెప్పేసి మనకు ఒక పేమెంట్ ఐడి జనరేట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మీరు ప్రొసీడ్ టు ఫిల్ నొక్కడానికంటే ముందు దీని ఒక క్యాప్చర్ తీసుకోండి, సిస్టంలో చేస్తే ఒక ప్రింట్అవుట్ తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ మీరు ఈ పేజ్ మిస్ అయినా లేదా వెబ్సైట్ లూజ్ అయినా కానీ ఆగిపోయినా కానీ ఈ పేమెంట్ రిఫరెన్స్ ఐడి కొన్నిసార్లు మెసేజ్ కనుక రాకపోతే చాలా చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుందన్నమాట. ప్రొసీడ్ టు పేమెంట్ కొట్టే ముందు ఆ పని చేయండి అనమాట. లేదు ఒకవేళ మీరు మర్చిపోయినా తీయినా కానీ నో your fee payment స్టేటస్కి వెళ్ళి తీసుకోవచ్చు, బట్ మనం చాయిస్ ఏం తీసుకోవాలి ఒకవేళ అది కూడా చెప్తా మీకు.
మిస్ అయితే కనుక మీ ఇంటర్ యొక్క second year hall ticket number, మీ యొక్క mobile number, date of birth, మీరు ఏ పేపర్ కట్టారో ఆ పేపర్ ఇది సెలెక్ట్ చేసి చెక్ పేమెంట్ స్టేటస్ మీద క్లిక్ చేయగానే మనకి మన యొక్క పేమెంట్ రెఫరెన్స్ అనేది ఈ విధంగా కింద కనబడుతుంది. అలా కూడా మనం తీసుకోవచ్చు అనమాట. అంటే ప్రొసీడ్ టు పేమెంట్ కొట్టగానే ఫిల్ అప్లికేషన్లోకి అయితే వెళ్తుంది. అది వెళ్ళంగానే ఇక్కడ మీకు ఈ విధంగా అడుగుతుంది అనమాట. ఇక్కడ మీ యొక్క పేమెంట్ రెఫరెన్స్ ఐడి, మీ ఇంటర్ యొక్క second year hall ticket number, మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్, మీరు ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ప్రొసీడ్ టు ఫిల్ అప్లికేషన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి అప్లికేషన్ ఫామ్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. ఇందులో చాలా డీటెయిల్స్ ఉంటాయి, ఇవన్నీ మీరు జాగ్రత్తగా చెక్ చేసుకుంటే చాలా బెటర్. ఇక్కడ క్యాండిడేట్ నేమ్ అనేది మనం పేమెంట్ చేసే ముందు ఏదైతే ఇస్తామో ఆ క్యాండిడేట్ నేమ్ డిఫాల్ట్గా వస్తుంది. తర్వాత father name, mother name, date of birth అడుగుతుంది అనమాట. సో ఇక్కడ ఫాదర్ నేము, మదర్ నేమ్ అనేవి మీ as per SSC 10th class marks మేమోలో ఎలా ఉన్నాయో అలా ఇవ్వండి. అండ్ ఇంటర్ కూడా అడిగారు వీళ్ళు, పర్లేదు, ఎందుకంటే 10thలో ఉన్నవే మనకు ఆల్మోస్ట్ ఇంటర్లో కూడా ఇస్తారనమాట. తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క బోర్డు అనమాట, సారీ రేషన్ కార్డ్ అనమాట, మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. తర్వాత మీ యొక్క బర్త్ స్టేట్, ఏపీ వాళ్ళైతే ఇక్కడ అదర్ స్టేట్ అని కనబడుతుంది, అదర్ స్టేట్ నొక్కండి. టీఎస్ వాళ్ళైతే మీకు తెలంగాణ కనబడుతుంది కదా, అది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మన అదర్ స్టేట్ కూడా ఇక్కడ మనకు ఆటోమేటిక్గా అదర్ డిస్ట్రిక్ట్స్ ఇవన్నీ కనబడతాయి అన్నమాట. తర్వాత మీకు జెండర్, మీరు మేల్ అయితే మేల్, ఫిమేల్ అయితే ఫిమేల్. మీరు ఫస్ట్లో మీరు కేటగిరీ ఇచ్చి ఉంటారు కదా, మీరు బీసీఐ ఏంటనేది, మీ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఆటోమేటిక్గా అది తీసుకుంటుంది. ఒకవేళ అది తీసుకోకపోతే అప్లోడ్ చేయవలసి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి, బట్ 100% చెప్పలేమన్నమాట. అండ్ ఓసీ వాళ్ళు అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, ఎకనామికలీ వీకర్ సెక్షన్ అని. దానికి మీరు ఎలిజిబుల్లో కదా కనుక్కుని ఈడబ్ల్యూఎస్ ఎలిజిబుల్ అంటే ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకుని అప్లికేషన్ పెట్టుకోండి, చాలా హెల్ప్ఫుల్ అయితే ఉంటుంది మీకు. తర్వాత ఇవన్నీ కూడా స్పెషల్ రిజర్వేషన్ కేటగిరీస్ అనమాట. మీకు ఎన్సీసీ సర్టిఫికేట్ ఉన్నా, చైల్డ్ ఆఫ్ ఆర్మ్డ్ పర్సనల్ ఉన్నా, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఉన్నా, ఇవి ఏ ఉన్నా కానీ ఇక్కడ టిక్ చేయండి మీరు. అండ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి చెప్పా కదా ఇంతకు ముందే, VH visual impact visual handicapped, HI hearing handicapped, OH orthopaedic అనమాట. సో కంటి లోపం ఉన్న వాళ్ళు విజువల్ పెట్టుకోవాలి, చెవి వినికిడి ప్రాబ్లం ఉన్న వాళ్ళు హీరింగ్ పెట్టుకోవాలి, బాడీలో పార్ట్స్ ఏమన్నా వన్ లెగ్ వన్ హ్యాండ్ ఇలాంటివి ఉన్న వాళ్ళు ఆర్థోపెడికల్ పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ మీరు మైనారిటీ, ముస్లిమ్స్ అయినా లేదా క్రిస్టియన్స్ అయినా కానీ మైనారిటీ పెట్టుకోండి, లేకపోతే నాన్ మైనారిటీ పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. నెక్స్ట్ మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనమాట. వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ అందరూ కూడా తప్పకుండా బిలో 1 lakh పెట్టుకోండి. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఆప్షనల్, నెంబర్ అనేది కూడా ఇప్పుడేం అడగరు, బట్ మీరు ఏవైతే ఉన్నాయో కౌన్సిలింగ్ టైంలో ఖచ్చితంగా అడుగుతారు. సో కాబట్టి అప్లికేషన్ పెట్టుకున్న వెంటనే ఖచ్చితంగా మీరు టీఎస్ వాళ్ళు మీకు మీసేవాలు ఉన్నాయి కాబట్టి మీసేవలోకి వెళ్ళిపోయి మీరు క్యాష్ ఇన్కమ్ అప్లై చేయండి. ఏపీ వాళ్ళు దురదృష్టం మీసేవలు లేవు కాబట్టి సచివాలయంగా అయితే వెళ్ళండి. And next candidate bank details for future use అంటున్నాడు. అంటే ఏంటంటే మనం కట్టిన పేమెంట్ అనేది రిఫండ్ చేయడం కోసం అని అడుగుతాడు అనమాట. ఇప్పటివరకు నేను ఈ ఫీల్డ్కి వచ్చి ఒక 10 years అవుతుంది అప్రాక్సిమేట్లీ. సో ఈ 10 yearsలో ఏ రోజు తిరిగి పేమెంట్ పడిన పాపం లేదనమాట. బట్ చాయిస్ ఎందుకు అనుకుంటే మీ యొక్క bank account number and bank account name, IFSC code ఇవన్నీ ఇవ్వండి, నో ప్రాబ్లం, జస్ట్ ఇస్తే అయిపోయింది కదా. నెక్స్ట్ మీ యొక్క అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది, door number, village, mandal, district, state, pin code అనమాట. సో ఇవన్నీ టైప్ చేయాలి మనం. ఏపీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ అని కూడా టైప్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మొబైల్ నెంబరు ఫస్ట్లో మనం పేమెంట్ అప్పుడు ఇచ్చిందే ఉంటుంది. Alternative mobile number, telephone numbers మన ఇష్టం అనమాట. తర్వాత ఇక్కడ మీరు చేయవలసింది క్వాలిఫికేషన్ ఎగ్జామినేషన్ అనమాట. ఇక్కడ మీరు చదివింది రూరలా, అర్బనా, పంచాయతీ, మున్సిపాలిటీయా. సో ఏదైతే సెలెక్ట్ చేసుకున్న తర్వాత టీఎస్ వాళ్ళైతే టీఎస్బిఐఈ అంటే Telangana state of board of intermediate education regular select చేసుకోండి. అంటే రెగ్యులర్ అంటే మనం డైలీ స్కూల్కి వెళ్తున్నాం, కాలేజ్కి వెళ్తున్నామని. ఏపీ వాళ్ళైతే ఏపీబిఐఈ ఇంటర్మీడియట్ రెగ్యులర్ సెలెక్ట్ చేసుకోండి. అండ్ ప్రైవేట్ అంటే మనం ప్రైవేట్గా ఓపెన్గా కట్టామని చెప్పేసి అర్థం అనమాట. అండ్ సిబిఎస్ఈ సిలబస్ ఉన్న వాళ్ళు సిబిఎస్ఈ, డిప్లొమా ఉన్న వాళ్ళు డిప్లొమా, త్రిబుల్ ఐటీలో చదివిన వాళ్ళైతే ఆర్జీయూకేటీ ఆంధ్రప్రదేశ్ ఉంది కదా ఇది, లేదా ఆర్జీయూకేటీ తెలంగాణ, ఇవైతే సెలెక్ట్ చేసుకోండి. అండ్ ప్రైవేట్ కాకుండా ఓపెన్ ఉంటుంది, ప్రైవేట్ వేరు ఓపెన్ వేరు. ఓపెన్ స్కూల్ సొసైటీ అయితే ఏపీఓఎస్ఎస్ అనమాట, ఇది సెలెక్ట్ చేసుకోవాలి. టీఎస్ వాళ్ళైతే టీఓఎస్ఎస్, ఇది సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ గ్రూప్ సబ్జెక్ట్ అనేవి మనకి ఎంపీసీ అయితే ఎంపీసీ, బైపీసీ అయితే బైపీసీ, స్టార్టింగ్ సెలెక్ట్ చేస్తాం కాబట్టి డిఫాల్ట్గా అవే ఉంటాయి. నెక్స్ట్ మీరు ఇక్కడ ఇయర్ ఆఫ్ అపీరింగ్ పాస్వర్డ్ అన్నాడు కదా, ఇది ఇంటర్ సెకండ్ ఇయర్ సంబంధించింది. మనం ఇప్పుడు 2024లో కంప్లీట్ అయింది కాబట్టి అక్కడ 2024 సెలెక్ట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మనకి బ్రిడ్జ్ కోర్స్ ఏమన్నా రాస్తే మీరు bridge course hall ticket number ఇవ్వండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు, no problem. And medium of qualification మనం తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియం అని అడుగుతుంది, ఏది కావాలో సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీడియం ఆఫ్ టెస్ట్, మీకు ఎగ్జామ్ పేపర్ అనేది తెలుగు అండ్ ఇంగ్లీష్ కావాలా, ఇంగ్లీష్ అండ్ ఉర్దూ కావాలని రెండు లాంగ్వేజ్ అడుగుతుంది. సో తెలుగు అండ్ ఇంగ్లీష్ పెట్టుకోండి కావాలంటే, లేదు ఉర్దూ వాళ్ళైతే ఉర్దూ పెట్టుకోండి. అండ్ 10th class details, ఇది కూడా అర్బన్ రూరల్ అని చెప్పేసి అడుగుతుంది. కొంతమంది బ్రో మాది అర్బన్ రూరల్ మాకు ఐడియా లేదు ఎలా అంటారు, నో ప్రాబ్లం, ఏది ఇచ్చినా ఇబ్బంది అయితే ఉండదన్నమాట, 99.9%. నెక్స్ట్ మీ యొక్క 10th class hall ticket number, మీరు 10th pass out అయిన మంత్, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఇవ్వవలసి ఉంటుందన్నమాట. ఇచ్చిన తర్వాత next place of study, next మీరు ఫస్ట్ క్లాస్ దగ్గర నుంచి ఇంటర్ వరకు ఎక్కడ చదివారో ఇవ్వాల్సి ఉంటుంది డిస్ట్రిక్ట్స్ అనేవి. సో టీఎస్ వాళ్ళు అయితే డిస్ట్రిక్ట్స్ కనబడితే, ఏపీ వాళ్ళకు కూడా మేబీ కనబడవచ్చు. సో డిస్ట్రిక్ట్స్ అయితే ఇవ్వండి. తర్వాత సెలెక్ట్ లోకల్ ఏరియా అనమాట. సో అక్కడ మీ యూనివర్సిటీ అనేది మీ ఒక ఏరియాని బట్టి ఉంటుంది అనమాట. అది మీ ఏరియా ఏంటనేది మీరు ఈ ఆంధ్ర యూనివర్సిటీ అయితే ఏయూ ఇవ్వండి, శ్రీ వెంకటేశ్వర అయితే ఎస్వియూ ఇవ్వండి, ఉస్మానియా అయితే ఓయూ ఇవ్వండి. ఇవేవి కాదంటే నాన్ లోకల్ అయితే నాన్ లోకల్ ఇవ్వండి. సో ఏపీ వాళ్ళు నాన్ లోకల్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు, ఏయూ ఇవ్వచ్చు. ఇవి అన్నీ కూడా ఆప్షనల్, నో ప్రాబ్లం. మీరు ఏవి ఇచ్చినా కానీ ఎంసెట్కి మీకు ఇంపాక్ట్ అయితే ఏమవుతుంది అనమాట. నెక్స్ట్ స్ట్రీమింగ్ మనం దేనికి అప్లై చేస్తాం మరొకసారి కనబడుతుంది ఇక్కడ. నెక్స్ట్ టెస్ట్ జోన్లు అనమాట. ఇది 3 జోన్లు సెలెక్ట్ చేసుకోవాలి, లైక్ that 3 districts examination centres కోసం. ఏపీ వాళ్ళకు కూడా మ్యాక్సిమం విజయవాడ ఖచ్చితంగా ఉంటుంది, చెక్ చేసుకోండి. అండ్ లేట్ అయితే ఎగ్జామ్ సెంటర్లు అయిపోయే అవకాశం ఉంటే త్వరగా పెట్టుకోవడం better. And next photo and signature అనమాట. చాలామంది తెలియక ఫోటో అండ్ సిగ్నేచర్ ఉండాలనుకుంటారు టెట్ డిఎస్సి లాగా, అలా ఏమీ కాదు. ఫోటో సపరేట్గా, సిగ్నేచర్ సపరేట్గా ఉండాలి. ఫోటో అనేది 50 KB below ఉండాలి, సిగ్నేచర్ అనేది 30 KB below ఉండాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ డిక్లరేషన్ మీద టిక్ చేసి వాళ్ళు ఇచ్చిన చదువును ఒకసారి సేవ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సేవ్ చేస్తే ఏమైందంటే మీరు పెట్టిన డీటెయిల్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా అలా సేవ్లో అలా ఉంటాయి టెంపరీగా మాత్రమే. తర్వాత మీరు అన్నీ చెక్ చేసుకోండి, మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి అన్నమాట. చెక్ చేసుకున్న తర్వాత మీరు అప్పుడు ప్రివ్యూలోకి వెళ్తే మీరు ఏవైతే అప్లికేషన్లు ఇచ్చారో అవన్నీ కూడా కనబడతాయి అన్నమాట.
సో అవన్నీ కూడా మీరు ఒకటే రెండు సార్లు చెక్ చేసుకుని ఇలా అన్నీ పెట్టుకుని అన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు ఫైనల్ ప్రివ్యూ ఇలా కనబడుతుంది మీకు. సో మీరు ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ కూడా కనబడుతాయి ఇక్కడ. మీరు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి లేవా అని తప్పులున్నా చూసుకోండి. తప్పు ఉంటే వెంటనే మీరు మాడిఫై అనే ఆప్షన్ కనబడుతుంది కదా, ఈ మాడిఫైలోకి వెళ్ళి మాడిఫై చేసుకోవచ్చు. చూసుకుని మాడిఫికేషన్లో లేకపోతే సబ్మిట్ క్లిక్ చేయండి. మాడిఫికేషన్ ఉంటే మాడిఫికేషన్లోకి వెళ్ళి సబ్మిట్ క్లిక్ చేయండి. సబ్మిట్ చేయగానే your application confirmed successfully, please note your registration number అని చెప్పేసి మనకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ రావడమే జరుగుతుంది అనమాట. దీన్ని జస్ట్ ప్రింట్ అప్లికేషన్ మీరు క్లిక్ చేయగానే మీ యొక్క అప్లికేషన్ అనేది పీడిఎఫ్ రూపంలో సేవ్ అవుతుంది, లేదా ప్రింట్ కూడా వస్తుంది అనమాట. ఇలా మీ యొక్క టీఎస్ తెలంగాణ ఎంసెట్ ఈఏపీ సెట్ని ఆన్లైన్లో ఫిల్ చేసుకోవచ్చు అనమాట. వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థం కాకపోతే కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్స్ అనేవి మ్యాక్సిమం రిప్లై అవడానికి ట్రై చేస్తా. అండ్ వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, అందులో జాయిన్ అవ్వండి. ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ మీరు పొందాలనుకుంటే మన ఈ కోటి మీసేవ యూట్యూబ్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే అవ్వలేదు ఇంకా ఉందన్నమాట. ఈ వీడియోని అర్జెంట్గా మీరు మీ ఇంటర్ ఎంసెట్ కోసం ప్రిపేర్ అవుతున్న మన వాళ్ళందరూ కూడా షేర్ అయితే చేయండి. వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అండ్ యూజ్ఫుల్ అవుతుంది అనమాట. సో షేర్ చేస్తే మనకి ఒక 1 MB కూడా ఖర్చు అవ్వదు అండ్ వాళ్ళకి చాలా యూజ్ అయితే అవుతుందని నేను అనుకుంటున్నా. Thanks for this watching.